BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి ఫ్లాష్ న్యూస్. ఇక మీదట గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది రోజుకు ఖచ్చితంగా 3 సార్లు biometric attendance వేయాల్సిందే అంటూ ప్రభుత్వం ఈరోజు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సచివాలయ సిబ్బంది హోదాతో సంబంధం లేకుండా అందరూ కూడా తప్పనిసరిగా రోజుకు 3 సార్లు బయోమెట్రిక్ వేయాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో ఉదయం 10:30 గంటలకు ముందు ఒకసారి, మధ్యాహ్నం 3 గంటలకు ఒకసారి, సాయంత్రం 5 గంటల తర్వాత మాత్రమే అటెండెన్స్, అది కూడా biometric attendance వేయాలి అని పేర్కొనడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఈ ఉత్తర్వులు అనేవి సెప్టెంబర్ 9వ తేదీ అంటే నిన్న విడుదల చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, from M Venkatreddy MSc district గ్రామ మరియు వార్డ్ సచివాలయ ఆఫీస్ ఇన్ఛార్జ్ అంటూ ఇక్కడ మనం ప్రస్తుతం పల్నాడు జిల్లాకు సంబంధించి చూస్తూ ఉన్నాం. మరి ఇదే విధంగా అన్ని సచివాలయాలకు కూడా త్వరలోనే వచ్చే అవకాశం ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని మనం గమనించినట్లయితే గ్రామ మరియు వార్డ్ సచివాలయం అండ్ then village మరియు వార్డ్ సెక్రటేరియట్ డిపార్ట్మెంట్ కు సంబంధించి compulsory attendance to all secretariat functionaries. Every functionary irrespective of designation at village or ward secretary has to mark his or her biometric attendance 3 times a day అంటూ ఇవ్వడం జరిగింది. It is observed that many of the village or ward secretariat functionaries are not marking their biometric attendance regularly. All village or ward secretariat functionaries irrespective of designation shall be available for PGRS, Public Grievance Redressal System, from 3 PM and shall mark their attendance 3 times a day. That is, in time before 10:30 AM, PGRS attendance 3 PM, out time after 5 PM అంటూ పేర్కొనడం జరిగింది. కాబట్టి ఈ ఉత్తర్వులను all municipal commissioners and all mandal parishad development officers are directed to monitor attendance of all village or ward secretariat functionaries regularly irrespective of their designation అంటూ ఇక్కడ పేర్కొనడం జరిగింది. మరి ఈ ఉత్తర్వులు మీరినటువంటి వారి మీద మరి యాక్షన్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది అంటూ కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది. ఈ రూల్స్ ను వయలేట్ చేస్తే మరి వారి మీద సీరియస్ యాక్షన్ కూడా ఉంటుంది అంటూ మరి ఇక్కడ పేర్కొనడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఉన్నారో వారు ఖచ్చితంగా మరి వారి యొక్క హోదాతో సంబంధం లేకుండా సచివాలయ సిబ్బంది అందరూ కూడా రోజుకు 3 సార్లు biometric attendance వేయాల్సిందే అంటూ పేర్కొనడం, మరి వాటికి సంబంధించినటువంటి టైమింగ్స్ కూడా ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఉదయం అయితే 10:30కు ముందు, సాయంత్రం అయితే 5 గంటల తర్వాత, మరి వీటితో పాటు మధ్యాహ్నం 3 గంటలకు ఖచ్చితంగా అటెండెన్స్ 3 సార్లు వేయాల్సిందే అంటూ ఇందులో పేర్కొనడం జరిగింది. కాబట్టి గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది ఎవరైతే పనిచేస్తున్నారో అటువంటి వారు మరి ఈ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఇది గ్రామ మరియు వార్డు సచివాలయ biometric attendance కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ను కూడా BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.